పోతే ఎవడైతే అడిగాడో వచ్చిందో నువ్వు వచ్చినట్టు చెప్పు తనుగొట్టండి ఆ కొడుకులను చెప్పు తనుగొట్టండి అర్థమైన ఇష్టమైన వాగ్దానాలు చేసి ఆడబిడ్డలను మోసం చేసి అన్యాయం చేసి ఇంకా కొడుకు చెప్తాడు ఏదో ఏమంటారు బస్ ఫ్రీ బస్ చాలా మంది మధ్యన డాక్టర్ మంత్రులు ఫోన్ చేస్తున్నారు అన్న ఈ మధ్యన ఆడోళ్ళందరూ వస్తున్నారు పాపం పాత అరవై డెబ్బై ఏళ్ళ వయసు తల్లు రోజు వస్తున్నారు నడుమునొస్తున్నారు అయ్యా బొక్కలు అంటే ఏమైందని ఎక్స్డెంట్ ఇస్తే ఈ పాత బస్సులు ఎక్కిన పాపానికి ఈ పది రూపాయల టికెట్కు పదివేల బీజు అవుతున్నది దమ్ముంటే రేవంత్ రెడ్డి ఒక్క బస్సు కొనవా ఒక్క బస్సు కొనకుండా రైతులని కళ్ళాల మీద ఒక్క గింజ తీయకుండా రోజు ఇద పరిపాలన బతుకుయడా కళ్ళ మంత్రి తెలంగాణ వ్యాప్తంగా అట్లా గుంపలు ఎట్లుండారా రోజు రాత్రి అడ్లు పండించారు రైతులు మూడు వైపు చూస్తున్నారా మీరు మూడు వైపు చూస్తే మీరు సూటు కేసుల వైపు చూసుకుంటా సూటు కేసుల వైపు చూసుకుంటే ఢిల్లీకి పో సుల్తాన్లకు ఈ మధ్యలో అమ్మా ఒకటే చెప్తున్నా అభివృద్ధి ఒకటి ఆత్మగౌరవం ఒకటి ఈ సిసి రోడ్ వచ్చి స్ట్రీట్ లైట్ వచ్చి బియ్యం వచ్చి ఇండ్లొచ్చి అండ్ వచ్చిన తర్వాత ఈ ధర్మం లేకపోతే ఏం చేసుకుంటారు ఈ గౌరవం లేకపోతే ఏం చేసుకుంటారు ఇంకొక ఉన్నాడు రాహుల్ ఖాన్ రాహుల్ ఖాన్ రాహుల్ ఖాన్ భారత ఎవరంటాడు భారత మాత ఎవరంటాడు నేనంటాను ఎందుకారా భారత మాతని ఎవరినప్పుడు ఈ సోనియా మాత ఎవరికి రా ఈ సోనియా మాత ఎవరికి కావాలి మాకు ఈ ఇటలీ మాత మాకెందుకు మాత మా తల్లి మా భారత మాత కాబట్టి దయచేసి మీరు ఒకవైపు వైపు ఈరోజు మేము ఎమ్మెల్యేలకు ఎన్నికైనామంటే మీరు పోసిన ఆయుష్ మీరు ఇచ్చిన ఆశీర్వాదం కానీ ఒక్కొక్కడు కత్తులు నోడుతున్నాడమ్మాలు పట్టుకొని ఎట్లా దిగిపోతామా గంటే బరలు పట్టుకొని కూడ కొడుతున్నారు కాబట్టి అచ్చినా అచింతలు అచ్చినయ్యి రా బాలరాముని సూచనరా లేరా ఒక్కసారి ఆ కళ్ళు ఆ చిన్న చూడండి మన ఎన్ని జన్మల పాపాలైనా ఆ చిరునవ్వు చూస్తే అది ఈ కొడుకులు కాంగ్రెస్ అంటాడు ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి మీరు గడప లోపలున్న దేవుణ్ణి గడప ఉంచాలన్నాడు ఏ ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి ఒక్కవేళ మీరు మా దేవుణ్ణి మా రాముణ్ణి గడప లోపల ఉంచితే మేము ఎందుకు తుండివిరా రాజకీయాలకు మీరు మా దేవుణ్ణి మా రాముణ్ణి అరవై ఏళ్ళు టెంట్ల కింద అయ్యున పెట్టిన పాపాత్ములు రా మీరు పాపాత్ములు అవతార పురుషుడు ఆరాధ్య దైవం కారణ జన్ముడు నరేంద్ర మోడీ గారు సుప్రీంకోర్టు గడపదట్టి మాకున్నది ఒక దేవుడు ఒక దేవుడు శ్రీరాముడు ఆ రాముడు టెంట్లలో ఈ పాపాత్ములు కాంగ్రెస్ ఇచ్చిందని కోర్టు ను వేడుకుంటే చెప్పి ధర్మం చెప్పి ఒక గుడి కట్టుకోమంటే ఆ బాలరాముడు శంకుస్థాపన చేసిన రోజు వీడు రాహుల్ ఖాను రేవంత్ ఖాను వేసుకొని పార్లమెంట్ చుట్టూ జరుగుతారు కొడుకులు పార్లమెంట్ చుట్టూ ఏం పాపం చేసినాం రా ఏం పాపం చేసినాం రాముడు అంటే ఇష్టం లేదు దేశం అంటే ఇష్టం లేదు ధర్మం అంటే ఇష్టం లేదు కాబట్టి అమ్మా ఒక్కటి చెప్తున్నాను నేను దయచేసి ఈరోజు పేదలకు ఏమేమి ఫలాలు అందుతున్నాయో ఆడబిడ్డలకి ఏమేమైతే అందుతున్నాయో అవన్నీ బీజేపీ గవర్నమెంట్ కానీ సోదరుడు ధరుంపుర అరవింద్ ప్రత్యేకంగా దాని గురించి కష్టపడి ఆరు వేల మూడు వందల కోట్లు ఆడబిడ్డలకు స్వయం సహాయక బృందాలకు ఇయడం వల్ల కానీ రోజు గౌరవం ఉండగలుగుతున్నాం ఈ పసుపుబోటు సంగతి సోదరుడు చెప్తాడు మిగతా మిత్రులు చెప్తున్నా నేనేమంటున్నానంటే ఒకటమ్మా ఈరోజు ఏమేం మాట్లాడుతున్నాడు నిన్న కాక మొన్న చూడండి నేను చెప్పిన దాబద్ధ మీద చదువుకున్న పిల్లలు ఉన్నారు మీరు చూడండి నిన్న సీతమ్మ మీ చిన్నమ్మన రాముడు మీ చిన్న బాప అంటున్నాడు మనము ఏ దేవుళ్ళన్నట్టు అండున్నా ప్రతి ఒక్కడికి చులకనైనాం ప్రతి ఒక్కడికి చులకనైనా చెప్తున్న తల్లి రాముడు మా తండ్రి రాముడు మా రాజు రాముడు మా దైవం సీతమ్మ మా తల్లి మీరు మా తల్లులు మీరు మా తల్లులు మీ ఆశీర్వాదమే మాకు కావాలి ఒక్కటి మాత్రం అని చెప్తున్నానమ్మా ఏ రోజైతే ఇంతకుముందు ఎవరు చెప్తే అర్థం చేసుకోలేదు చదువుకున్న పిల్లలు ఉంటే చెప్పండి నిన్న కాక మొన్న అమ్మాయి నువ్వు చెప్పు అఫ్జల్ అనే యువకుడు తొమ్మిది కత్తిపోట్లు ఓడిచాడు నేహమ్మకు తొమ్మిది కత్తిపోట్లు ప్రేమించకపోతే ప్రేమించకపోతే ప్రేమించిన పాపానికి శ్రద్ధ అనే అమ్మాయి ప్రేమించింది ఢిల్లీల పెళ్లి చేసుకుంది ముప్పై పీసులు చేశాడు ఆడబిడ్డని ప్రేమించకపోతే ఒక బాధ ప్రేమిస్తే ఒక బాధ మనం కనిపించిన బిడ్డలకే భద్రత లేకపోతే ఆడు రేవంత్ అల్ రేవంత్ ఖాన్ ఇట్లాంటి ముస్లింల పేరు మనం రకరకాల ఇబ్బందులు పెడతాడు కాబట్టి దయచేసి ధర్మం ఒకవైపు దైవం ఒకవైపు ధైర్యం ఒకవైపు ఈరోజు ఈ భారతదేశంలో రాకేష్ రెడ్డి రేవంత్ రెడ్డి పోరాటం కాదు ఇది దేశ ద్రోహులకు దేశ భక్తులకు జరిగే పోరాటం ఇది దేశ భక్తు కారణ జన్ముడు ఒక్క ఒక్క అవినీతి మచ్చ లేకుండా ఒక్క నిమిషం రెస్ట్ లేకుండా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారు అవసరం ఈరోజు దేశానికి మీకు ఈ చక్రాంత్పల్లి గ్రామస్తులకు ఈ రోజు మొన్న ఏదో నాలుగు నెలల కింద కొద్దిగా చిన్న తప్పు జరిగినట్లది ఆ తప్పుని ఇప్పుడు సరిదిద్దుకోండి ఒక్కటి మాత్రం చెప్తున్నానమ్మా ఇట్లాంటి బిడ్డలు బతుకమ్మలు మళ్ళా కచాకరిసిన చూసినా ఇలా రూపీండ్రే అంటే ఒకప్పుడు అంచబడ్డ జాతి తండబడ్డ జాతి తండు తిన్న జాతి మా అమ్మమ్మల్ని అందరినీ నగ్నంగా బతుకమ్మలాడించిన చరిత్ర ఈ కాంగ్రెస్ ఎన్నడూ మనకు అనుకూలం కాదు నైరు దేశాన్ని గీల్చిండు ఇందిరాగాంధీ దేశాన్ని నమ్మింది రాజీవ్ గాంధీ అల్ల కథలం చూసిండు సోనియా గాంధీ అవినీతి మాయం చేసింది ఈ రాహుల్ గాంధీ ఇంకేం చెప్తాడో తెలియదు దేవుడు దేవుడు దయ వల్ల ఏ పదవి రావద్దని కోరుకుందాము ఎందుకంటే ఈ నలుగురు కథ ఎట్లుంటే ఐదు వేలు ఎట్లా మీకు తెలుసు ఇక ముఖ్యంగా మీకు చదువుకున్న ఉంటే దయచేసి ఒక్క మాట ఆ తల్లులకు చెల్లెలకు చెప్పండి ఇందిరాగాంధీ హిందువులను చేసుకోలే రాజీవ్ గాంధీ హిందువులను చేసుకోవాలి ప్రియాంక గాంధీ హిందువులను చేసుకోవాలి మరి రాహుల్ గాంధీ ఎవరిని చేసుకున్నా చూడాలి ఇప్పుడు ఒకవేళ రేవంత్ ఖాన్ రాహుల్జీకి పోలో ఒక్క ఈ ఒక్కడన్నా మా హిందువుల మతం రమ్మనండి ఒక్కడన్నా మా హిందు మతం రండి అప్పుడు మేము నమ్ముతాం మీకు మా మీద ప్రేమ ఉందండి కాబట్టి దయచేసి నరనరాల జీర్ణి విషం విషం జీే కుటుంబం అది ఈ కాంగ్రెస్ కపట కపటం ఒక్కొక్కడు అప్తున్నాడు దయచేసి మళ్ళా పాం బతుకుతున్నది ఇంకా ఇంకా ఎక్కువ బతకనితే మనని బతకనియది కాంగ్రెస్ ముస్లిం సోదరులకు కూడా చెప్తున్నా దయచేసి ఈ రోజు కరోనా వ్యాక్సిన్ మాకిచ్చిండ్రు మీకిచ్చిండ్రు రేషన్ బియ్యం మీకిచ్చిండ్రు మాకిచ్చిండ్రు పేదల ఇల్లు మీగిచ్చినారు మాకిచ్చు బాత్రూమ్లు మీగిచ్చారు మాకు సిమెంట్ సిమెంట్రో పోతే మీరు నడాలా మేము నడాలా కాబట్టి మా దృష్టిలో మతం లేదమ్మా మా గొడవంతా తొంభై పర్సెంట్ ముస్లింలతో కాదు ఆ పది పర్సెంట్ ఎవడైతే ఉగ్రవాద చర్యలు ఎవడైతే తీవ్రవాద చర్యలు బొంబై బాంబులు బాంబులు పెట్టడుతోని కశ్మీర్ లో హిందువులను చంపటమ్మా హిందూ ద్రోగులతో ఉగ్రవాదులు తీవ్రత తప్ప తొంభై పర్సెంట్ ముస్లింలతో మాకు గొడవలేదు మీతో గొడవ ఉంటే అరవై నాలుగు పర్సెంట్ ఉన్న రాంపూర్ లో ఎట్లా గెలుస్తాం హిందువులు అరవై నాలుగు పర్సెంట్ ముస్లింలు ఉన్న దగ్గర మేము ఎంపీగా గెలుస్తున్నాం యాభై రెండు పర్సెంట్ ముస్లింస్ ఉన్న దగ్గర మేము గెలుతున్నాం మీ ఆశీర్వాదం లేకపోతే ఎట్లా గెలుస్తాం కానీ ఆగమాగం మీ పుడరఖాన్ రేవంత్ ఖాన్ గాని పట్టుకొని కాకుండా దయచేసి ఎందుకంటే జూన్ నాలుగు తర్వాత ఉంటాడు ఆరు వందల అరవై ఏడు ఆరు వందల అరవై ఏడు అంటున్నాడు రోజు సిక్స్ సిక్స్ సెవెన్ సిక్స్ సిక్స్ సెవెన్ ఏమైంది ఏమైంది అంటే అంటారు స్పెషల్ డాక్టర్స్ ఉంటారు సీఎం గారికి స్పెషల్ ఉంటే ఏమైంది పొద్దుగాల నుంచి కలసిస్తున్నది సిక్స్ సెవెన్ అదే డబుల్ సిక్స్ సెవెన్ డబుల్ సిక్స్ సెవెన్ అంటే ఏమైంది ఏమైంది అంటే తెలుసుకుంటే లేకే ఒక్క రోజంతా అర్థం కాలేదు డాక్టర్లకి ఈ నెంబర్ మొదల పోయిందా తెలుసుకునే వరకల్లా అక్క మన అక్క తెలంగాణ అక్క త్రిపుల్ సిక్స్ ఆ నుండే జైల్ సెల్ నెంబరు త్రిపుల్ సిక్స్ అన్నట్టు ఓరే నాకెప్పుడు అయ్యో పక్కదంట్లేస్తారో నాకెప్పుడు పక్కదండి లేదా కాబట్టి ఆ జూన్ నాలుగు ఉండనోడు అధికారంలో రానోడు పదిసార్లు ఓడిపోయినోడు సొంత ఊరికి ఏం చేయను వాళ్ళను పట్టుకొని కాబట్టి రేవంత్ రెడ్డి నీకు పర్ఫెక్ట్ ఫ్రేమ్ తయారైంది డోంట్ వరీ మేం కాదు నీకు నువ్వు చేసిన పాపమే నేను వెంటాడుతున్నది నువ్వేదైతే ఏదైతే నోటు కేసు ఏమైతే చేసినవో ఓటుకున్నోడు దొంగవో అది మేము చెప్పే అవసరం లేదు దర్యాప్తు సంస్థలు ఎప్పుడు చేయాలా ఎప్పుడు తీయాలో సేపని తీస్తాయి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాయి నువ్వేం టెన్షన్ పెట్టుకోకు ఈ మధ్యన కొద్ది హిందువుల గురించి ఎక్కువ మాట్లాడుతున్నావు ఒక్కటి మాత్రమే చెప్తున్నానండి ధర్మం గురించి ఎప్పడు మాట్లాడిన ఒక్క అభివృద్ధి గురించి మాట్లాడుండ్రి ఇంకేమైనా మాట్లాడం ఆకాశం గురించి మాట్లాడతారా భూమండలం గురించి మాట్లాడతారా పాతాల లోకం గురించి మాట్లాడతారా కొడుకులారా కాంగ్రెస్ అని చెప్తున్నాను అర్థమైనట్టు మాట్లాడితే ఇక నేలికలుగా తిరుచుకోక ఇంకా మీకేం మేము ఏం ఏమంటాం ముస్లింస్ ఉన్నారు వాళ్ళమ్మ మా పెద్దమ్మ వాళ్ళమ్మని పెద్దమ్మ మీకేం రోజు పుడతా మా అమ్మ పెద్దమ్మ అంతకు కాబట్టి దయచేసి వాళ్ళ రక్తం మా రక్తం ఒకటే ఈ కాంగ్రెస్ నా కొడుకుల మధ్యన మీ కాబట్టి ముస్లిం సోదరులు కూడా ఆలోచించండి మనం ఈ చక్రాంపల్లి ఉన్నాం చక్రం పెళ్లి చెట్ల కింద ఆడుకున్నాం ఈ చెర్ల బిందెల నీళ్లు తాగినాం ఈ శ్మశానంలో ఊతున్నాం ఈ భూమి మీద పుట్టినాం కాబట్టి ఎవడు అక్కడ పాత బస్త రెచ్చగొడితే కాశ్మీర్ రెచ్చగొడితే కేరళ ముస్లిం రెచ్చగొడితే రెచ్చిపోకండి మా తాతలు మీ తాతలు అందరు ఒకటే అప్పుడున్న మీకు బలహీనతల వల్ల ఎట్లయితే ఇప్పుడు కొందరు క్రిస్టియన్ మతం మారుతున్నారో అప్పుడు ముస్లిం మతం మారింది కొందరు తెలక కొందరు తెలిసి బీజేపీ మీ పార్టీ కాదనుకుంటున్నారు బీజేపీ ఒకటే ఒకటి ఈ దేశంలో ఈ దేశం గురించి ఈ ధర్మం గురించి మీ బిడ్డల గురించి కాపాడుకునే పార్టీ ఏదన్నా ఉందండి దేశంలో ఒకటే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక్కటి మాట్లాడాలి సోదరుడు కాబట్టి మీకు ఒక్కసారి చెప్తున్నానమ్మా మీకు అన్ని తెలిసి కూడా తెలియనట్లు నటిస్తున్నారు ఆ లాస్ట్ రోజు ఇచ్చి ఐదు వందలకు వెయ్యి రూపాయలకి ఇబ్బంది పడుతున్నారు ఒక వందలు రెండు వందలు ఉంటవాయ తింటవా పోతావా ఈ పనికార పథకం కూడా ఎక్కువ పట్టుకు జాతీయ ఉపాధి పథకం పోయే వాళ్ళు ఎక్కువ ఉండొచ్చు దీంట్లో జాతీయ ఉపాధ్యాయుల పథకం కూడా అమ్మా మీలాంటి గురించే పెట్టాం కొద్దిగా కంటసేపు పని చేసినా ఒక ఇప్పుడు మూడు వందలు చేసినాం అంటే ఆ రెండు వందల రూపాయలు మూడు వంద రూపాయలు వస్తే కొద్దిగా చాతగాన ఉంటారు ఊర్లలో ముసలోళ్ళు ఉంటారు కొద్దిగా కుంటోళ్ళు ఉంటారు గుడ్డోళ్ళు ఉంటారు ఇది పప్పు ఉప్పు పెసరపప్పు టమాటా ఉల్లిగడ్డ తిని బతకాలి కదా కాబట్టి అది నరేంద్ర మోడీ గారి దయ వల్ల నడుస్తున్న స్కీము ప్రతిరోజు ఈరోజు ప్రతి ఊర్లో వెయ్యి మంది పోతున్నారు జాతీయ ఉపాధి అంపదం కింద అది కూడా మూడు వందలు చేసినాం త్వరలో ఇంకా పెంచుతాం ఒక్కటి మాత్రమే చెప్తున్నాను ఈరోజు మమ్మల్ని మమ్మల్ని బతకాలంటే మీ బిడ్డల్ని బతికించుకోవాలంటే మీ ఆయుష్ మీ ఆశీర్వాదం ఈ గొంతులకు పానం పోస్తారా ఈ గొంతుల విషం పోస్తారా ఒక నచ్చి ఒక తర్వాత మనం ఈ గొంతుల పానం పోస్తారా ఈ గొంతుల విషం పోస్తారా మీ గురించి మీ బిడ్డల గురించి మళ్ళా మా బిడ్డలు బతుకమ్మలు ఆడద్దు బట్టలు ఇప్పద్దు ఆ కొడుకులన్నీ మేము పోరాడుతున్నాం ఒకవైపు కశ్మీర్ లో హిందువులు చచ్చిపోతే కాశ్మీర్ కశ్మీర్ హిందువులు అన్నారు కేరళ హిందువులు చచ్చిపోతే కేరళ హిందువులు అన్నారు పాత బస్సులో హిందువులు చచ్చిపోతే పాత బస్తలు హిందువులు అన్నారు నిజామాబాద్ మాలపల్లి హిందువులు చచ్చిపోతే మాలపల్లి హిందువులు అన్నారు జిరే నగర్ లో హిందువులు జై హిందువులు అందరూ ఒకటే ముస్లింలు ఎట్లా ఐక్యత ఉన్నారో హిందువులు కూడా ఐక్యత ఉండండి క్రిస్టియన్స్ ఎట్లా ఐక్యత ఉన్నారు మీరు ఐక్యత ఉండండి మన ఐక్యతను మన కాపాడుతుంది రాడు తిడితే ఏడితే తుడిసే లేడు కొడితే ఆపేటోళ్ళు లేడు సస్తే ఆ లేడు అచ్చినోళ్ళని బతికించుకుంటారా లేకపోతే మమ్మల్ని చంపే కాంగ్రెస్ వాళ్ళకి కోటెత్తారా మీరు అన్ని నిర్ణయించుకోండి అమ్మా ఒక్కటే చెప్తున్నాము ఈ జరిగే సంగ్రామంలా అందరు తెలిసిన వాళ్ళైన ఈ రోజు దేశానికి నరేంద్ర మోడీ గారు ఎంత అవసరం ధర్మాత్ముడు దైవ సమానుడు ఈ రోజు దేశాన్ని కాపాడుతున్నాడు మీ బిడ్డలను అడగండి పది సంవత్సరాలతో కొడున్న బాంబు గెలుచుకొని చూద్దాం ఒక్కళ్ళు కొడుకులని ఒకప్పుడమ్మ దుబాయ్ లా కూలి పనిచేశాను ఐదు వందల రూపాయల జీతంకు ఇటుకలెత్తాను పన్నెండు గంటలు పని పనిచేశాను ఆ రోజు బొట్టు పెట్టుకుంటే భయం ఊది ముట్టిస్తే భయం ఇంట్లో వినాయకుని పెట్టుకుంటే భయం దుబాయ్ లా అట్లాంటి దుబాయ్ లో శివాలయాన్ని కట్టిన చరిత్ర ఈ నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఒక్కసారి మిగతా విషయాలు మీకున్న అర్థమైతే ఒకటి అర్థం కావు బతకడం మాత్రం ముఖ్యం తర్వాత భవిష్యత్తులో బతుకమ్మలాడద్దు మన బిడ్డలు పరివర్తనండి దయచేసి మీ ఆశీర్వాదం అవసరం ఒక్కసారి దయచేసి మీ కాళ్ళు మొక్కి అడుగుతున్నా వందొక్తాను మీ కాళ్ళు వంద సార్లు మొక్తాను మాకు లేదమ్మా మేము ఈ బిడ్డలను రక్షించుకోవాలి మీకేం కాదు ఈ ఉంటారు రేపు పోతారు ఎనభై ఏళ్ళు లక్షలు ఇంకా ఐదు ఏళ్ళు ఉంటారో ఉండరు మేము ఉంటామా ఇంక ఇరవై ఏళ్ళు పోతామా కానీ బతికే బిడ్డ వాళ్ళ భవిష్యత్తు శూన్యం కావద్దు వాళ్ళ బతుకులు నాశనం కావద్దు అనుకుంటే మీ ఆయుష్ని మీ ఆయుష్ అంటే మాకు ఏమి ఇవ్వకండి అమ్మా డబ్బులు ఇవ్వకండి ఏమి ఇవ్వకండి ఒక్క ఓటు అమ్మా ఒక్క ఓటు ఐదేళ్ళకు ఒక్కసారి ఆ రోజు ఇంట్లో కూర్చుండుకుంటా ఏమంటారు అది ఆకులు ఏమంటారు బెయిల్ చేసే చాండల కడ కూర్చుని నాలుగు గంటలు ముచ్చట్లు పెట్టకండి అమ్మా మన శత్రువు పొడి ఈ నుంచి నిచ్చిపెళ్ళ దగ్గర లైన్ కడుతున్నాడు నువ్వేమో ఈ మూడు అడుగులు ఉంటుంది మన వాళ్ళు ప్రతి ఒక్క హిందువులకు చెప్తున్నాం ఇంట్లోకి వెళ్ళి వెళ్ళండి ముందు ఇంటి పక్కోని లేపండి ఇంటి ముందు లేపండి ఇంటి తినుకొని లేపండి చుట్టాలందరికి ఫోన్ చేయండి తోటలోకి పోయి చేయండి మనం కాపాలుంటే చెప్తున్నాను దయచేసి జీతాల గారు చుట్టూ చేయండి జీతవాలం తోటలకు ఫోన్ చేయకండి ఓటేసిన తోటకు పంపించండి తోటలకి ఎక్కించుకొచ్చి ఓట్లు వేపేయండి మీ ఇంట్లో పడుకున్న మినత్తలో చిన్నమ్మలో ఉంటే తీసుకెళ్ళండి ఎవడు లేడు ఎవడు రాడు సచిన్ రోజు ఏడోటని కూడా మనం ఇది జరిగే చరిత్ర కాకపోతే చూడండి రజాకారు ఈ జక్రాం పెళ్ళిని ఇన్ని అన్యాయాలు జరుగుతాయి ఇన్ని అక్రమాలు జరుగుతాయి కాబట్టి మీ పవిత్రమైన ఈ నాలుగు రోజుల తర్వాత జరిగే ఈ సంగ్రామంలో మే పదమూడు నాడు మీ పవిత్రమైన హృదయంతో ఒక్కసారి ఉదయం ఏడు గంటలకు లేవండి వెళ్ళండి అక్కడ ఏముంటదమ్మా మేము వచ్చి చూస్తామా మీ అంతరాత్మ ఉంటది పైన శ్రీరామచంద్రుడు ఉంటాడు మేము వస్తామా చూస్తామా మీరు ఓటేసేటప్పుడు చూస్తామా ఇంతకు చూసిర్రా చూడకపోతున్నాయి డెబ్బై రెండు వేలు వేసిండ్రు చూడకపోతే డెబ్బై రెండు వేలు ఓటు తను గెలిపించిండ్రు చెప్పండి ధరుంపురాడి మీద ఒక్క రూపాయి తిన్నాడు చెప్పండి ఛాయ రాకేష్ రెడ్డి ఛాయన తాగిండు మేమన్ని సంపాదించుకొని వచ్చామమ్మా పూజల గురించి వచ్చాము పూ ఇల్లు లేని వాళ్ళ గురించి వచ్చాము పెన్షన్లు లేని వాళ్ళ గురించి వచ్చాము రేషన్ కార్డు లేని వాళ్ళ గురించి వచ్చాము ఊర్లలో రోడ్లు ఇవన్నీ ఎట్లా చేయాలని నిరంతరం ఆలోచించడానికి వచ్చాము మాకు అండా దండ అంతా శ్రీరామచంద్రు లాంటి మాకు నరేంద్ర మోడీ గారు ఉన్నారమ్మా కాబట్టి దయచేసి ఒక్కసారి మళ్ళీ మళ్ళీ మోసపోయి మీరేడ్చి మమ్మల్ని నేడిచి మన భవిష్యత్తు నేర్పియకండి ఏదైతే పదమూడో తారీఖున ఒక్కటి గుర్తు పెట్టుకోండి ఉదయం ఏడు గంటలకు వెళ్ళండి ఒక్కసారి పోలింగ్ బూత్కి వెళ్ళిన తర్వాత మీ ఇష్ట దైవం మీద అయోధ్య క్యాలెండర్ చూసిన ఒక్కసారి ఆ అయోధ్యలో ఉన్న బాలరాముడు రూప జ్ఞాపకం తెచ్చుకోండి ఒక్క సెకండ్ ఆ బాలరాముడు ఆ చిరునవ్వు మన భవిష్యత్తుని మన భారతదేశాన్ని కాపాడే ఆ శ్రీరామచంద్రుడి ఒక్కసారి రూపం తెలుసుకొని మీరు మమ్మల్ని ఆశీర్వదించడానికి ఒకటో ఉన్న అరవింద్ సోదరుడు అరవింద్ గారి గుర్తైన కమలం గుర్తు మీద మీరు ఓటేయాలని కోరుకుంటూ ఎప్పటికీ ఈ జాతి రుణము జాతి గురించే బతుకుతామని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు బలో భారత్ మాట ధన్యవాదాలు ఒక నిమిషం మీ అందరి కూడా ఎందుకంటే రాకేష్ రెడ్డి గారి ఇక్కడ దాకా వచ్చి మన అందరి వెళ్ళితే మనకి ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు రెండు వందల చిన్నారుల గుండె